మొక్కజొన్నలో అధిక దిగుబడికి మొదటి అడుగు సరైన ఎరువులు యాజమాన్యం. ఎరువులు ఎప్పుడు వేయాలి అంటే విత్తనంతో పాటే వేయొచ్చు, లేదా విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులలోపు వేయొచ్చు. ఏం ఎరువులు వేయాలి? ఎకరాకు ఎంత మోతాదు వేయాలి? మొదటిది డిఏపి యాభై కిలోలు లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ నూట యాభై కిలోలు వేయాలి. ఎందుకు వేయాలి అంటే బలమైన వేరు వ్యవస్థ మరియు దృఢమైన కాండం కోసం. రెండవది యూరియా, ఇది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోలు వేసుకోవాలి. ఇది ఎందుకు అంటే ఆకుపచ్చని ఏపుగా పెరుగుదలకు. మూడవది పొటాష్, ఇది పదహైదు నుంచి ఇరవై కిలోలు వేసుకోవాలి. ఇది ఎందుకు అంటే గింజ గట్టిపడడానికి మరియు రోగనిరోధక శక్తికి. నాలుగవది జింక్ సల్ఫేట్, ఇది పది కిలోలు వేసుకోవాలి. ఇది ఎందుకంటే తెల్ల మొగ్గను అరికట్టి సంపూర్ణ పెరుగుదలకు వేయాలి. ఈ మోతాదులు మీ నేల సార పరీక్షను బట్టి మారవచ్చు. పూర్తి వివరాలకు మీ స్థానిక వ్యవసాయ అధికారిని సంప్రదించండి.